హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరు వెంటనే మా అత్తయ్య కొద్ది కొద్దిగా మారుతుంది. ఎన్ని రోజులు మా అత్తను చీకట్లోనే ఉంచాను, ఇప్పుడు చీకటి నుంచి వెలుతురుకు వస్తుంది. అలా జరగనివ్వకుండా చేయాలి. ఆ గంగ వచ్చిన కాడ నుంచి మా అత్తలో కాస్త మార్పు వస్తుంది. కానీ గంగను నా గ్రిప్పులోకి తెచ్చుకోవాలి. కానీ తను డబ్బుకు పడిపోదని నాకు అర్థమైంది. గంగా, నిన్ను సొంతం చేసుకోవడానికి మీ నాన్న వీక్నెస్ పాయింట్ని పట్టుకున్నాను. నీ వీక్నెస్ పాయింటే మీ నాన్న కదా. ఇక మీ నాన్న నా చేతుల్లో బలైపోయాడు. ఆ తర్వాత ఇక నువ్వు నా చెప్పు చేతుల్లో ఉంటావు గంగా. ఇక నిన్ను నా సొంతం చేసుకున్నాక నువ్వు నా మాట వినక తప్పదు అని వీరు నవ్వుతుండగా ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో బాగా నవ్వుతున్నావు? ఓహో, ఆ గంగ గురించి నవ్వుతున్నావా? తనని ఎలా సొంతం చేసుకోవాలి దాని గురించే కదా? అవును ఇషిక, నువ్వు చెప్పేవన్నీ నిజాలే బ్రో. నేను చెప్పిన పాయింట్ని బాగానే పట్టుకున్నావు. ఫస్ట్ గంగను పక్కన పెట్టు. పెద్దత్త మారిపోతుంది, నీ చేజారిపోతుంది. తర్వాత ఆ గంగ మాట వింటుంది. మరి నీ శత్రువైన రుద్ర నీ కళ్ళ ముంగట నవ్వుతుంటే నువ్వెలా చూస్తావు బ్రో? ఆ రుద్ర జీవితాంతం ఏడవాలనే కదా నీ ఆశ, నీ కోరిక. గంగ ఇంటికొచ్చిన కాడ నుంచి చీకటి నుంచి వెలుగులోకి వస్తుంది. ఇల్లంతా కూడా సందడి సందడిగా ఉంటుంది. మరి నువ్వే ఏదో ఒకటి చేయాలి బ్రో. ముందు పెద్దత్త శకుంతల దగ్గరికి వెళ్ళు. అత్తయ్యకు ఏం చెప్పాలో నీకు బాగా తెలుసు కదా బ్రో, వెళ్ళి చెప్పేసే. ఇషిక, ఇప్పుడు చూడు మా అత్తకు రుద్ర అంటే ఎంత కోపం వచ్చేలా చేస్తానో చూడు అనుకుంటూ వీరు ఇక శకుంతల దగ్గరికి వెళ్ళగానే, వీరు చూసావా, నా భాను రాగానే నాకెందుకో తెలియని సంతోషం. నా భాను నాతోనే మాట్లాడినట్టుగా అనిపించింది. నా భాను కూడా ప్రతిరోజు చెప్పేవాడు, అమ్మా నువ్వు ప్రతిరోజు నవ్వుతూ ఉండాలి, నువ్వు నవ్వుతుంటే ఇంటికి మహాలక్ష్మిలా ఉన్నావు. ఈ మాటలు వినేసరికి నా భానుయే నాతో మాట్లాడినట్టు అనిపించింది వీర్. అత్త, మీరు మారితే మాకు కూడా చాలా సంతోషం కదా. అయినా అత్తయ్య, మన ఇంటి పని మనిషి పేరు భాను కాదే, గంగ కదా. అయ్యో వీరు, నీకు తెలియదు కదా, ఆ అమ్మాయి పూర్తి పేరు గంగ భానుమతి, ముద్దుగా భాను అని పిలుస్తారంట. ఇక వీరు మనసులో, అత్త మీరు మారద్దని ఈ చీకటి గదిలోనే ఉంచాను, కానీ మీరు చీకటి నుంచి వెలుగులోకి వస్తున్నారు, అది నాకు నచ్చట్లేదు అనుకుంటూ, అత్తయ్య ఆ రుద్ర గురించి మర్చిపోయారా? పాపం ఆ రుద్ర వల్లే కదా భాను చనిపోయాడు. అవును వీరేంద్ర, నేనెలా మర్చిపోతాను? ఆ రుద్ర పెద్ద మోసగాడు, నా కొడుకుని చంపి ఇప్పుడేమో హాయిగా ఉంటున్నాడు. నీకో విషయం తెలుసా అత్త? ఇప్పుడేమో రుద్ర సూపర్ మార్కెట్ని చూసుకుంటున్నాడు. ఆ సూపర్ మార్కెట్ని చూసుకోవాల్సిన బాధ్యత భానుదే కదా అత్త.
కానీ భాను ఏమో మనతో లేకుండా పైకి పోయాడు. బాధగా ఉందత్తా, ఆ రుద్ర వల్లే కదా భానుకి ఇంత పరిస్థితి వచ్చింది అని వీరు మాట్లాడుతుండగా ఇంతలో గంగ వచ్చి, ఏంటి వీరు సార్, అయినా అమ్మగారితో ఏం మాట్లాడుతున్నారు? ఏంటి గంగా, పర్మిషన్ లేకుండా ఎందుకు లోపలికి వచ్చావు? ఇక శకుంతల వెంటనే, ఏంటి వీరు ఎందుకలా మాట్లాడుతున్నావు? నా భానుయే కదా నా రూమ్లోకి వచ్చింది. కానీ అత్త, ఎవరిని రూమ్లోకి రావద్దని నువ్వే చెప్పావు కదా. లేదు వీరు, నా భాను వస్తే నాకు కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది. ఈ భాను ఉంటే నా భానుతో ఉన్నట్టే అనిపిస్తుంది. నా కొడుకు మాట్లాడినట్టే ఈ భాను మాట్లాడుతుంది. అవును వీరు సార్, మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళాలి కదా, మీరు చూసుకోవాల్సిన బాధ్యతలు కూడా ఉన్నాయి కదా సార్, వెళ్ళండి మీరు. అమ్మగారిని చూసుకోవాల్సిన బాధ్యత నాది, నాకు అప్పగించారు కదా. ఇక వీరు మనసులో, గంగా నువ్వు ఈ ఇంట్లో ఉన్నంత వరకు మా అత్త నా మాట వినదని ఇప్పుడే అర్థమైంది. నిన్ను ఎలా బయటికి పంపించాలో, ఎలా నా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు. అవునమ్మగారు, వీరు సారు గారు ఏదో రుద్ర గురించి చెప్తున్నాడు. అమ్మ భాను, రుద్ర గురించి తీయకు, నా కొడుకుని చంపింది ఆ రుద్రయే. అయ్యో అమ్మగారు, ఎప్పుడు ఎవరిని తప్పు పట్టద్దు. రుద్ర సార్ చాలా మంచివారు, సూపర్ మార్కెట్లో పనిచేస్తాను, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. చూడ్డానికి అలా ఉంటాడు కానీ మనసు మాత్రం వెన్న. మా సూపర్ మార్కెట్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటుంటే మా సారే కాపాడాడు. ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించిందంట, వాడు మోసం చేశాడంట. ఈ విషయం రుద్రసారికి తెలిసి ఇద్దరిని కలిపాడు. ఒకరి మంచితనం తెలియకుండా మనం అలా మాట్లాడకూడదు అమ్మగారు. మీకు విషయం తెలుసా అమ్మగారు, అప్పుడు మొన్న కాశ్మోరా దొంగతనంగా బిర్యానీ తిన్నాడు. ఇదేంటి ఈ కాశ్మోరా చీకట్లో కూడా అన్నం తింటాడా అనుకున్నాను. ఈ విషయం నేను పెద్దోరికి కూడా చెప్పాను. ఈ విషయం విని పెద్దోరు కూడా చాలా బాధపడ్డాడు అమ్మగారు. సరే అమ్మగారు, ఇక నేను వెళ్ళొస్తాను, నాకు చాలా పనులున్నాయి, మీరు రెస్ట్ తీసుకోండి. అలాగే భాను అనుకుంటూ శకుంతల ఇక రుద్ర గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.